హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఎప్పుడెప్పుడు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వస్తాయని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున ఏప్రిల్ 14వ తారీఖున గొప్ప శుభార్త అయితే అందిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకి సీతక్క గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, దాంతోపాటు ఇతర మంత్రులు నిన్న జరిగిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉందో దాంట్లో వచ్చేసి ఏం మాట్లాడుకున్నారు, అలాగే మనకైతే దీనికి సంబంధించిన బడ్జెట్లో కూడా మనైతే కేటాయించిన డబ్బులు ఎందుకు ఇప్పుడు దాకా విడుదల చేయట్లేదని ఇప్పటికే మీలో చాలామంది అయితే డౌట్ అయితే ఉండొచ్చు. అసలు మనకి ఆసరా చేయూత పథకం అయితే ఉందా లేదా అని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ ఏప్రిల్ నెల ఏదైతే ఉందో దీంట్లో ఎంతమందికి అయితే పెన్షన్ అయితే రాబోతుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని మాత్రం మీ 10 మంది ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తా, వీడియో లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే దాదాపు సంవత్సరం అయితే దాటేసిందండి. కాకపోతే మనకు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, అధికారం రాకముందు మనకి ఏమైతే చెప్పారో ఆ విధంగా ఇప్పుడు దాకా మన తెలంగాణలో జరిగిందా లేదా అని ఒక్కసారి వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. ఎందుకంటే మన తెలంగాణలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు, కానీ హామీల ప్రకారంగా ఒక్కటి కూడా మనకైతే ప్రజెంట్ అయితే చేయలేదని కొంతమంది అంటున్నారు, మరి కొంతమందికి అయితే అయిందంటున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. సో మనకి 2025 నుంచి 2026 వరకు అయితే బడ్జెట్ సమావేశంలో కూడా ఆసరా చేయూత పథకం గురించి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగింది. అలాగే దీనికైతే బడ్జెట్ కూడా కేటాయించారట. సో మొత్తానికి కేటాయించిన డబ్బులు కూడా మనకైతే ఈ ఏప్రిల్ నెల ఏదైతే ఉందో దీనికి సంబంధించిన డబ్బులు ఏదైతే వస్తున్నాయో మనకైతే మే 1వ తారీఖున దాంట్లో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ముందుగా చూసుకుంటే 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, వికలాంగులు, మన వృద్ధులకి, వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా సాయంగా ఉండాలి వీళ్ళకని మనకైతే అండగైతే ఉండడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మే 1వ తారీఖున మీరైతే పెన్షన్ ఏదైతే పొందుతున్నారో దాంట్లో వచ్చేసి మీరైతే చూడండి. అలాగే మీకు డబ్బులు వచ్చిందా రాలేదా ఎలా తెలుసుకోవాలంటే మీకు మెసేజ్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఈ కేవైసీ ఎవరైతే చేయించుకోలేదో కేవైసీ చేయించుకోండి, ఓకేనా. సో బ్యాంకులో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటే మీకైతే ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బులు అనేది వచ్చేస్తాయండి. ఇంకా కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. మనకైతే అప్లికేషన్ అనేది ఈ నెల 20 తారీఖు నుంచి మళ్ళీ ఒక్కసారి వెబ్సైట్ అనేది పని అయితే చేస్తుంది కాబట్టి అప్పటి నుంచి మీరైతే అప్లై చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.